Hello friends, welcome back to our channel. దేశంలోనే అతిపెద్ద car company Maruti Suzuki Express S CNG version విడుదల చేస్తోంది. కంపెనీ ఈ సరికొత్త సిఎన్జీ కార్ను ఎల్ఎక్స్ఐ, విఎక్స్ఐ అనే రెండు వేరియంట్లలో పరిచయం చేసింది. ఎల్ఎక్స్ఐ మోడల్ ఎక్స్ షోరూం ధర 590 లక్షలు కాగా, విఎక్స్ఐ మోడల్ ఎక్స్ షోరూం ధర 610 లక్షలు. ఎక్స్ స్లో కంపెనీ పెద్దగా మార్పులు చేయలేదు. మరూటి ఎక్స్ప్రెస్ డ్యూయల్ జెట్ ఇంజన్ను సీఎన్జీతో నడిపేందుకు అప్డేట్ చేసింది. ఈ కారు 1 కిలో సీఎన్జీతో 32.73 కిలోమీటర్ దూరం మైలేజ్ ఇస్తోందని కంపెనీ పేర్కొంది. మరుటి సుజుకి ఎక్స్ప్రెస్లో 1LK series dual jet engine ఉపయోగించబడింది. కంపెనీ 5 స్పీడ్ గేర్ బాక్స్ను అందించింది. సిఎన్జీ మోడల్లో కూడా మరుటి ఈ ఇంజన్ శక్తిని ఉపయోగించింది. మరుటి express 5 speed manual, 5 speed automatic manual transmission ఎంపికను పొందుతోంది. అయితే సిఎన్జీ వేరియంట్లో మాన్యువల్ గేర్ బాక్స్ మాత్రమే ఇవ్వబడింది. మారుతి సుజుకి తాజాగా సిఎన్జీ కార్ మైలేజ్. ఈ కారు 1 కిలో సిఎన్జీకి 32.73 కిలోమీటర్ మైలేజ్నిస్తోంది. దాని పెట్రోల్ వేరియంట్ విఎక్స్ఐఓ VXi plus AGS variant mileage 25-30 kilometre. ఇది కాకుండా VXI, VXI plus MT variant 2476 kilometre mileage నిస్తోంది. మరోవైపు ఎస్టీడీ ఎల్ఎక్స్ఐ ఎంటీ వేరియంట్కు చెందిన car mileage 24.2 kilometre CNG mode ఓ విడుదల చేసిన తర్వాత మరుటి ఎక్స్ప్రెస్ ఎక్స్ షోరూం ధర 4.5 లక్షల నుంచి 6.10 లక్షల వరకు ఉందిలో. ఇది రెనో క్విడ్, టాటా పంచలతో పోటీ పడుతోంది. మరుటి ఎక్స్ప్రెస్ 226 లక్షల యూనిట్లకు పైగా విక్రయించబడిన దేశంలోని ప్రముఖ కారు. సిఎన్జీ వర్షన్ లాంచ్ తర్వాత దాని అమ్మకాలు మరింత పెరిగే అవకాశం ఉంది. ప్రస్తుతం మరుటి సుజుకి అతిపెద్ద సిఎన్జీ కార్లను కలిగి ఉంది. ఎక్స్ప్రెస్ సిఎన్జీ మోడల్తో కంపెనీ మొత్తం 10 సిఎన్జీ వెర్షన్లను కలిగి ఉంది. ఈ కార్లన్నింటినీ CNG system, intelligent fuel injection system, stainless steel పైపులు, జాయింట్ కోసం ఇంటిగ్రేటెడ్ వైరింగ్తో డ్యూయల్ ఇండిపెండెంట్ ఎలక్ట్రానిక్ కంట్రోల్ యూనిట్ను అమర్చారు. ఇదిలా ఉంటే ప్రపంచ దేశాల కంటే భారత్లోనే కార్ల వినియోగం భారీగా పెరుగుతోంది. ఒకప్పుడు ఇంటికి ఒక టూ వీలర్ ఉండేది. కానీ ఇప్పుడు పరిస్థితులు మారిపోయాయి. ఇంటికి ఒక కారు ఖచ్చితంగా కనిపిస్తోంది. ప్రజలు తమ రోజువారీ అవసరాలకు టూ వీలర్స్తో పాటుగా కార్లను కూడా కొనుగోలు చేయడానికి ఆసక్తిని చూపుతున్నారు. దీంతో వీటికి డిమాండ్ విపరీతంగా ఉంది. ముఖ్యంగా బడ్జెట్ ధరలో లభించే కార్లు అయితే హాట్ కేకులు అమ్ముడైపోతున్నాయి. ప్రజల నుంచి వస్తున్న ఆదరణకు అనుగుణంగా కార్ల ఉత్పత్తిని వేగవంతం చేస్తున్నారు. ప్రతి నెల కూడా కార్లను కొనుగోలు చేసేవారి సంఖ్య పెరుగుతూ ఉంది. 2005 జనవరి నెలలో ఇండియాలో మొత్తం 4 లక్షలకు పైగా కార్లు అమ్ముడైపోయాయి. ఇది గత ఏడాది జనవరితో పోలిస్తే మరింత ఎక్కువ. దీన్ని బట్ట ఈ దేశీయంగా కార్ల మార్కెట్ ఏ రేంజ్లో ఉందో తెలిసిపోతుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.